Car drive. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరు వచ్చేసి. ఈరోజైతే మా విలేజ్లో తాటికల్ అయితే చాలా బాగుంటుంది అబ్బా. తాటికల్ సూపర్గా ఉంటుంది. తాటికల్లుకి అయితే వెళ్తున్నాను, చూద్దాం. మా ఫ్రెండ్ అయితే ఒక అతను తాటికల్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు చూడండి, చూపిస్తాను ఒకసారి. ఆ కళ్ళు ఎలా ఉంటుందో చూసినాక అలా చెట్లు ఎక్కడం కానీ, ఆ కళ్ళు గీయడం కానీ, దిగడం కానీ అదంతా చూపిస్తాను. ఒకసారి ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే మొత్తం చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? Okay, thank you. ఈ వీడియోని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం తీస్తాను. Okay, thank you. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి, ఇప్పుడైతే మనం తాళాలకైతే వెళ్తున్నాం. ఇగో ఇది తాడి చెట్లు ఇక్కడనే గౌడ్స్ మండ అంటారు ఇక్కడ. తాళ్ళు కళ్ళు మొత్తం ఇక్కడనే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అయితే ఎల్లమ్మ టెంపుల్ చూస్తున్నారు కదా, ఎల్లమ్మ టెంపుల్. గౌడ్స్ మొత్తం ఇక్కడనే కళ్ళు అమ్ముతారు ఎక్కువ. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది పొలాలలో.